వీడు పుడమిపై వెలసిన నిండు జాబిలి, అమ్మ హృదయాన కురిసిన పండు వెన్నెల. వీడి మోమున వెలువడు చిరు సవ్వడి సైతం తల్లి మనసును చేరు తుంబుర దివ్యనాదమై. పాలబుగ్గల పసిడి పెదవుల బోసి నవ్వులే అమ్మ మనసు గాయాలను మాన్పును ఓషధులై. దివ్య మహత్తు నింపుకున్న వీడి మెత్తటి కౌగిలే అమ్మ జన్మను చేయును పరిపూర్ణమయం. శ్వాసే మంత్రముగా నిశ్శబ్ద గర్భగుహలో నవమాసములు సాధన చేసిన తాపసిలా నేడు అమ్మ ఒడిన చేరిన వీడు నిదురలో నవ్వుతాడు అన్నీ ఎరిగిన ఆత్మయోగిలా. పలుమార్లు నవ్వుతూ ఏడుస్తూ తుంటరిలా అనిపిస్తాడుగాని నేటికైతే ఏ మకిలి అంటని నిష్కల్మషుడు. సుదూర తీరాల పయనంలో అలసి సొలసి ఆదమరచి నిద్రించువాడిలా కనిపిస్తున్న వీడు నేటికిక్కడ మజిలీ చేసిన జన్మజన్మల బాటసారి.